ఎవరు మీరు ఫైనాన్స్ ఫైనాన్సర్లు బండికి నాలు నెలగా ఇన్‌స్టాల్మెంట్ కట్టలేదు మీకు డబ్బులు కావాలంటే వెళ్ళి మా బాబుని అడుగుండి నీకు బండి కావాలంటే నీ బాబునే డబ్బు కట్టి తీసుకెళ్ళమను పదండి నాకు చెప్పాడు చూస్తే బండి ఫైనాన్స్ ఇంజనీర్ కాదురా అండి షో ఎక్స్ట్రా ఆర్డినరీ మాట వీడు వేస్ట్ రా వీడు మాట్లాడింది అబ్బోదలే అన్ని అమ్మా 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 ఏంట్రా ఏంట్రా ఈ ఎరుపులో బైక్ ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళారు మన ఇన్స్టాల్మెంట్ కట్టపోతే తీసుకుపోరా నువ్వు అప్పులు చేసి నన్ను అవమానపాలు చేస్తావా నీ కోసం చేసినప్పులకి మేము అవమాన పాలు అవుతున్నాం నీ జలసాల్సి ఏర్పట్లేదన్న నా జీతం మా ఫ్రెండ్స్ చూడు ఒక్కొక్కరి దగ్గర ఐదు వేలు పదివేలు ఉంటాయి నా జేబులో కనీసం ఒక్క వంద రూపాయలు కూడా ఉండవు నా జేబులో కూడా వంద రూపాయలు ఉండవు అంత చేతగానే వాడివి పెళ్ళెందుకు చేసుకోవాలి పిల్లలు ఎందుకు కనాలి ఉంచుకోవచ్చు

ఇది మామూలు చావు కాదు హత్య సరిపోయింది నీ భర్త చంపింది నీ కొడుకమ్మ